నమస్తే, welcome to Siti News. Yellandu పట్టణంలో శ్రీరామచంద్ర మిషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన హార్ట్ ఫుల్నెస్ ధ్యాన శిక్షణ కేంద్రం ఇల్లందు సింగరేణి ఏరియా GM John Anand ప్రారంభించారు. ఈ సందర్భంగా GM John Anand, Heartfulness Shri Ramakrishna Mission zonal coordinator TV Ramana, INTUC ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు, డీసీఎం సివిల్ రవి పాల్గొని మాట్లాడారు. మనం ఫిజికల్ ఎక్సర్సైజ్లు చేస్తూ శారీరకంగా మంచిగా కనిపిస్తున్నా మానసికంగా సరిగ్గా ఉండాలి అంటే ధ్యానంతోనే అది సాధ్యమన్నారు. ప్రపంచవ్యాప్తంగా 165 దేశాల్లో రామచంద్ర మిషన్ ఎటువంటి లాభాపేక్ష లేకుండా సేవలను అందిస్తుంది అని, 3000 రకాల జ్ఞాన పద్ధతులు ఉన్నప్పటికీ హార్ట్ మైండ్ ప్రశాంతతకు నిర్వహిస్తున్న ధ్యాన శిక్షణ సత్ఫలితాలు అందిస్తోంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాధురి, పెరుగు వెంకటేశ్వర్లు, జయ తదితరులు పాల్గొన్నారు.
అశ్వరావుపేట ప్రతి ఒక్కరు అందుకోవాల్సిందిగా thank you Ashok. అదేవిధంగా మేము మా సహచర యూనియన్ ఏఐటీయూసీ సారా గారిని కూడా.
కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. ఓ దీప బ్రహ్మరూపస్త్వం జ్యోతిషాం ప్రభురవ్యయః. ఓ దీప బ్రహ్మరూపస్త్వం జ్యోతిషాం ప్రభురవ్యయః. ఆరోగ్యం దేహి పుత్రాంశ రవిం స్వచ్ఛాహి మే సదా. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః. సంధ్యాదీప నమోస్తుతే. దీపో హరతు మే పాపం సంధ్యాదీప నమోస్తుతే.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జోనల్ ఇన్ఛార్జ్ రమణ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతాను. స్పందించి వచ్చి ముందు భాగంలో నిలబడ్డారు. మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎంతో సంతోషంగా ఇష్టపడి కళ్ళు మూసుకొని సుఖాసనంలో కూర్చొని ఉన్నాం. అంటే మనకి చాలా కంఫర్టబుల్గా ఉండే ఆసనంలో కూర్చుంటాం. చైర్ అనుకూలంగా ఉంటే చైర్లో, ఇంట్లో ఇలా చైర్లో కూర్చోలేని వాళ్ళు కాళ్ళు పెయిన్స్ ఉంటే ఎదురుగుండా ఇంకొక చైర్ వేసుకోవచ్చు, గోడ కానుకొని కూర్చోవచ్చు, పరుపులు వేసుకొని కూర్చోవచ్చు. ఎవరికి ఏ విధంగా బాగుంటే అలాగ స్థిరం సుఖం ఆసనం, స్థిరంగా హ్యాపీగా కూర్చుంటాం. మెల్లగా మన డియర్ ఫ్రెండ్ ఉంటాడు, ఎవరు? మన మైండ్. మళ్ళీ అతనికి ఒక ఐదుగురు ఫ్రెండ్స్ ఉన్నారు, they are senses, ఇంద్రియాలు. ఈ ఆరుగురిని కూడాను చాలా ప్రేమగా, చాలా గౌరవంగా, ఆప్యాయంగా గ్రీన్ కార్పెట్ వెల్కమ్తో మన హృదయం దగ్గరికి రావాల్సిందిగా మనం విన్నపం చేసుకుంటున్నాం. చాలా ఎఫెక్షనేట్గా ఇన్వైట్ చేస్తున్నాం. Mind and senses to come down to the heart అన్నమాట. స్లోగా, స్టడీగా, మెల్లగా మనం ఆ నిశ్శబ్దం లోపల మమేకమవుతున్నాం. జనరల్గా నిశ్శబ్దాన్ని మనకి హార్ట్ఫుల్నెస్ లాంగ్వేజ్లో ఎక్స్టర్నల్ సైలెన్స్ అంటారు, అంటే బాహ్యంగా ఉండే నిశ్శబ్దం. ఆ స్టెప్ నుంచి అంటే బయట నిశ్శబ్దము, లోపల నిశ్శబ్దం. ఇంకొక స్టెప్ ముందుకెళ్తే లోతైన నిశ్శబ్దం, అంటే కొంచెం డీపర్. ఇంకా కొంచెం ముందుకెళ్తే డీపెస్ట్ సైలెన్స్, అంటే లోతైన అక్కడి నుంచి ఇంకొక స్టెప్ లోపలికి వెళ్తే ఆ నిశ్శబ్దానికి కూడా ఒక హార్ట్ ఉంటే లేదా మన అటెన్షన్ కాలి వేళ్ల పైన నిలిపి ఉంచాం. చిన్నగా కదిలించాం, very little movement, very very little movement. అలా కదిలించడం వల్ల అక్కడ ఉండేటువంటి ఇంప్యూరిటీస్, మలినాలు, అనారోగ్యాలు ఏమైనా ఉంటే బయటకు వెళ్ళిపోమని చెప్తున్నాం. అలా తొలగిపోవడం తిని మనం పొందుతున్నాం. సంపూర్ణమైన స్వస్థత అంటే మంచి ఆరోగ్యాన్ని కూడా మనం పొందుతున్నాం.
ఈరోజు చాలా సుదినం. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా హార్ట్ఫుల్నెస్ శ్రీ రామచంద్ర మిషన్ ప్రపంచవ్యాప్తంగా ప్రతి కంట్రీలో ఈ యొక్క ఆశ్రమాలు ఏర్పాటు చేయబడి పూజ్య గురుదేవులు లాలాజీ గారి దగ్గర నుంచి ఈ యొక్క హార్ట్ఫుల్నెస్ ధ్యానం అనేది ప్రపంచవ్యాప్తంగా పరిచయం చేస్తూ కొన్ని కోట్ల మంది ఇందులో అభ్యాసులై వారి యొక్క కుటుంబాల్ని, వారి యొక్క మానసిక శారీరక వారిని ఆరోగ్యవంతులు చేసుకొని దీంట్లో ఇది ఒక చక్కటి ఫ్యామిలీ ప్రపంచవ్యాప్తంగా తయారవుతూ అందులో భాగంగా సింగరేణి వ్యాప్తంగా కూడా ఈ యొక్క హార్ట్ఫుల్నెస్ ధ్యాన కేంద్రాలన్నీ కూడా కంపెనీ టేక్ ఓవర్ చేసుకొని వీటికి చక్కటి బిల్డింగ్స్ ఇవ్వటం, క్వార్టర్స్ ఇవ్వటం, లేని చోట ఆశ్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా ఇల్లెందులో కూడా గత 5 సంవత్సరాల నుంచి MQ 37 క్వార్టర్లో మనం అందరం కూడా ధ్యానం చేసుకునేవాళ్ళం. కానీ ఇవాళ ఇల్లెందులో పూర్తిగా ఒక ఆశ్రమం అనేది ఏర్పాటు చేయబడ్డది అని అంటే ఈ యొక్క credit goes to Yellandu general manager గారు జాన్ ఆనంద్ గారికి యొక్క క్రెడిట్ దక్కింది.
ఈ శ్రీ రామచంద్ర మిషన్, ఈ హార్ట్ఫుల్నెస్ సంస్థ అనేటువంటిది 165 దేశాల్లో దాని సభ్యత్వ ఉన్నటువంటి సంస్థ. ఈ సంస్థ main non profit organization to promote holistic living and spirituality to every interested seeker. ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఈ హోలిస్టిక్ లివింగ్కి సంబంధించినటువంటి విద్యని ఉచితంగా అందించాలి అనే మోటోతోటి వర్కింగ్ చేస్తుంది. సో మెయిన్గా మనకి ఈ పేరులోనే మీకు అర్థమైపోతుంది, హార్ట్ ఫుల్నెస్, మన హృదయాన్ని మనం పూర్తిగా వినియోగించుకోవడం ఎలాగా. ఈ సైన్స్ని ఇప్పుడు మనకి మన గూగుల్లో ఒకసారి ట్రై చేస్తే HeartMath Institute California USA, just if you can type out, మనకి దాంట్లో hundreds of pages of data మనకి దాంట్లో నుంచి బయటకు వస్తుంది. వాళ్ళు హృదయం గురించి మన వేదాల్లో, ఉపనిషత్తుల్లో అన్ని చోట్ల చెప్పినటువంటి గొప్ప విషయాలన్నిటిపైన yes, this is a fact. మన రిసోర్సెస్ అన్నీ కూడా ఆల్రెడీ మన హార్ట్లోనే ఉన్నాయి. మనకి మనిషికి అవసరమైనటువంటి పొటెన్సీ, కెపాసిటీ ఆల్రెడీ మనలోనే ఉంది. స్వామి వివేకానంద కూడా అదే అంటాడు, మీకు అవసరమైనదంతా మీ లోపల ఉంది, మీరు దాన్ని గుర్తించాలి, జాగృతం చేయాలి, అవేకన్ చేసి యూటిలైజ్ చేసుకోవాలి. So everything is within you, you have to identify, దాన్ని గుర్తించి దాన్ని బయటికి తీసుకొచ్చి ఉపయోగించుకోవాలి అంటాడు. దీన్ని సైన్స్ కూడా క్లారిటీ ఇస్తూ మనకి ఉండేటువంటి మన శరీరంలో ఉండేటువంటి డిఫరెంట్ ఆర్గన్స్కి సంబంధించిన the biggest magnet is heart. ఈ హార్ట్ దానితో కనుక ఆ రిథంతో, ఆ ఫ్రీక్వెన్సీ, ఆ మాడ్యులేషన్తో మనం మ్యాచ్ అయితే మన సిస్టంలో ఉన్న అన్ని ఆర్గన్స్ కూడా దాంతో సింక్రనైజ్ అయ్యి ఒక చక్కటి సమన్వయంతో, ఒక బ్యాలెన్స్లో, ఒక హోలిస్టిక్గా హెల్తీగా తయారవుతుంది అనేది the most powerful and the biggest magnet is heart. అది రిజొనేట్ అయితే, దాంతోపాటు మనం రిజొనేట్ అయితే మన శరీరంలో ఉండే అన్ని ఆర్గన్స్ కూడా మ్యాచ్ అయ్యి ఫ్రీక్వెన్సీ ఈక్వల్ అవుతాయి. దానివల్ల ఎప్పుడు వాళ్ళు బ్యాలెన్స్గా, సమస్థితిగా, అన్నిటికీ అందుబాటులో వాళ్ళ జీవితాన్ని కన్స్ట్రక్టివ్గా, పాజిటివ్గా జీవించడానికి హెల్ప్ అవుతుంది హార్ట్ని ఉపయోగిస్తే. అందుకనే మార్కెట్లో 3000 రకాల పైన ధ్యాన పద్ధతులు ఉన్నప్పటికీ కూడా why Heartfulness is, దీన్ని ఎందుకు మనం ప్రిఫర్ చేసి నేర్చుకుంటున్నాము అంటే సైన్స్ ప్రకారం కూడా దీనికి ఆ వాల్యూ ఉందనేది. ఆ తర్వాత హార్ట్, మైండ్ ఇవి రెండు సాధారణంగా వేరు అని అనుకుంటారు. దీంట్లో యాక్చువల్గా మాస్టర్స్ ఏం చెప్తున్నారంటే ఈ mind is the superior part, అంటే superficial part of the heart. Mind is the superficial part of the heart, అంటే హృదయం యొక్క ఉపరితలం పైన కనపడేటువంటి భాగమే mind. Whereas heart is the deepest core of the mind. Heart అనేది మైండ్ యొక్క డీపెస్ట్ కోర్. కాబట్టి ఇవి రెండు శత్రువులు కాదు, రెండు వేరే వేరే కాదు, they are both, అవి రెండు స్నేహంగా ఉంటాయి. సో ఆ రెండింటి మధ్య స్నేహం కనుక మనం ఏర్పాటు చేస్తే ఆ మనిషి జీవితం సమతౌల్యంగా ఉంటుంది.
సో ఎట్లన్నా మా ఇది ఒక సొసైటీకి చెందినది. మీరు ఒక నలుగురికి ఒక ఆర్ట్, ఒక కళ, ఒక good thinking, good this thing, ఒక గుడ్ హెల్తీ అన్నిట్లా మీరు డెవలప్ చేస్తున్నారు, కమ్యూనిటీ డెవలప్మెంట్ చేస్తున్నారు. చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఏ ఫిజికల్ యాక్టివిటీ అయినా కానీ ఫిజికల్గా మంచిగా ఉంటాం, కానీ మెంటల్లీ కూడా మంచిగా ఉండాలి. బాడీ, మైండ్ ఒక థర్డ్ పీపుల్గా కనెక్ట్ కావాలి. అది ఇంతకుముందు రమణ గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. సో హార్ట్తోని మాట్లాడాలి, మైండ్తోని కాదు. చాలా ఉదాహరణలు ఉన్నాయి, రెండు మూడు ఇన్సిడెంట్స్ మీకు చెప్తాను. హార్ట్తోని అంటే మెడిటేషన్ నాకు వాస్తవంగా నేను ఎస్ఎస్వై చేసిన, నాకు చాలా కోపం ఉంది, చాలా కోపం. కానీ ఎప్పుడు ఎస్ఎస్వై చేసి మెడిటేషన్ చేయడం వల్ల చాలా థింకింగ్ పవర్ పెరిగి, ఆలోచన శక్తి పెరిగి, కోపం తగ్గి, కొద్దిగా రైట్ డిసిషన్స్ తీసుకోవడం జరిగింది. చట్ట ప్రకారం మేము మైండ్ చట్ట వ్యతిరేకంగా చేసేది.